జీవీఎంసీ అధికారులతో మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. విశాఖపట్నంలో జరిగిన ఈ సమావేశంలో public health engineering E S C Prabhakar, G V M C commissioner Ketan Garg, ఇతర అధికారులు హాజరయ్యారు. గ్రేటర్ విశాఖ పరిధిలో మురుగునీటి పారుదల వ్యవస్థపై ప్రధానంగా చర్చించారు. జీవీఎంసీ పరిధిలో చేపడుతున్న అభివృద్ధి పనులపై మంత్రి సమీక్షా సమావేశంలో చర్చించారు.
కన్నా ఎక్కువ ఉంటే మనం దాన్ని మేజర్ అనుకున్నాం సార్. అలాంటి మన దగ్గర ఫైవ్ ఉన్నాయి. మైనర్ అనేది యాక్చువల్గా సార్, మైనర్ ఏమనుకున్నాం అంటే చిన్న చిన్న హౌసింగ్ కాలనీస్ ఉన్నాయి సార్. కొమ్మాది హౌసింగ్ కాలనీ ఉంది. ఆ తర్వాత అలాగే ఐసోలేషన్లో ఉన్న హౌసింగ్ కాలనీస్ కావాలి మనం చిన్న చిన్న మినీ ఎస్టీపీస్ కట్టాం sir under J N N U R. There are about fourteen numbers. అవి two M L D C, point five M L D అలా ఉన్నాయి sir. The total capacity of that fourteen is thirty M L D only. Remaining మనకు ఉన్నటువంటి five M L Ds capacity thirty M L D sir, twenty nine point five అంత thirty M L D sir almost.
fourteen ఎంత? Thirty MLA.
ఈ మిగిలిన ఫైవ్ బిగ్గర్వి కలిపితే మీకు almost about one hundred forty.
ఈ ఫైవ్ ఫైవ్ one forty seven.
అంటే అంటే ఒకటి తమరు అప్పు గారు తమరు చూశారు సార్, ట్వంటీ ఫైవ్ ఎంఎల్డి.
నూట డెబ్బై తొమ్మిది.
నిత్య కృషివలుడు, పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజకీయాల్లో మకుటం లేని మహారాజు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటేనే ఓ బ్రాండ్. ఆదాల శత్రువుకైనా చిరునవ్వుతో సమాధానం చెప్పగలిగిన నిరంతర కృషివలుడు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఆదాలకు ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆశిస్తూ ఇట్లు నెల్లూరు జిల్లా ఆదాల ప్రభాకర్ రెడ్డి అభిమానులు.